హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? మన వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలు అసలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, అదేవిధంగా మతపరమైనటువంటి ర్యాలీలలో పాల్గొంటూ ఉన్నారా లేదా, ప్రతి ఒక్కటి కూడా కాస్త క్షుణ్ణంగా పరిశీలించండి. మన ఆంధ్రాలో ఉన్నటువంటి కొన్ని న్యూస్ ఛానల్స్ చూసుకున్నా, అదేవిధంగా హిందుత్వాన్ని భుజాన వేసుకొని మోస్తున్నటువంటి కొంతమంది సోకాళ్ళు యూట్యూబర్ గారు కావచ్చు, అదేవిధంగా గోధి మీడియా కానీ యూపీలో ఉన్నటువంటి గాంద్వాలో జరిగినటువంటి ఒక ర్యాలీ గురించి ఎక్కడే కానీ డిబేట్ చేయడము లేదు. అదేవిధంగా ఆ కుటుంబాలకి నష్టపరిహారం కూడా ఇంతవరకు చెల్లించను లేదు. అదేవిధంగా ఇంత ఇస్తామని కూడా చెప్పలేదు.
जब तक जीवित रहूंगा अपने शरीर को मजबूत रखूंगा, कोई गलत संगत में रहूंगा, हिंदू राष्ट्र के लिए लिए आवाज उठाते रहूंगा।
తెలంగాణ యూపీలో ఒక ఇచ్చినటువంటి స్పీచే ఇది. ఇక్కడ ముఖ్యంగా ప్రస్తావించింది వచ్చేసేసి లవ్ జిహాద్. వాటన్నిటి గురించి ముందు మనం మాట్లాడుకునే ముందు ఇక్కడ ఏం జరిగిందంటే కనుక, మనం పూర్వకాలంలో చూసుకున్నట్లయితే కనుక కాగడాలు అంటూ ఉంటారు కదా, అలా నూనె పోసుకొని వాటిలో వెలిగించుకుని మరి రాత్రిపూట అంటే పదకొండు గంటల తర్వాత ఒక ర్యాలీని అయితే నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక లవ్ జిహాద్, అదేవిధంగా హిందూ రాష్ట్ర అంటే హిందూ దేశంగా ఈ దేశాన్ని పరిగణించాలి అనేటటువంటి ఒక ర్యాలీని అయితే చేపట్టారు. ఇలా ర్యాలీలో వెళ్తున్నటువంటి క్రమంలో వారితో పాటు ఈ కాగడాలకు కావాల్సినటువంటి కొద్దిపాటి నూనెను కూడా క్యారీ చేశారు. కొంతమంది కాళ్ళు తగులుకోవడం మూలంగా ఆ నూనె కూడా కింద పడింది. అలా నూనె కింద పడ్డప్పుడు మరొక వ్యక్తి చేతి నుంచి ఆ కాగడం కింద పడడంతో ఒక్కసారిగా అగ్గి అన్నది మంటుకుంది. అలా మంటుకున్నటువంటి క్రమంలో ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు పడడం, అదేవిధంగా వారి చేతిలో ఉన్నటువంటి కాగడాలన్నీ కింద పడడంతో అక్కడే ఏకంగా ముప్పై ఎనిమిది మంది తగలబడ్డారు. ఒకరు ఇద్దరు కాదు బ్రో, ముప్పై ఎనిమిది మంది అక్కడికక్కడే పూర్తిగా అగ్గి అన్నది వారికి అంటుకుని సజీవ దహనం అయితే అయ్యారు. మరో పన్నెండు మందికి చేతులు కాళ్ళు వంటివి కాలి ప్రస్తుతం హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో అయితే ఉన్నారు. అంటే ఏకంగా యాభై మంది అగ్నికి ఆహుతైనట్లు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యాభై మంది అని అంటే కనుక యాభై మంది కాదు, మరో యాభై మంది చిన్నపిల్లలు, అదేవిధంగా పసికందులు కూడా ఈ తొక్కిసలాటలో బలయ్యి అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో అయితే ఉన్నారు. ఏకంగా వంద కుటుంబాలు ఈ మతోన్మాదానికి మన హిందూ కుటుంబాలే బలి అయితే అయ్యాయి. రాజాసింగ్ కానీ తన యొక్క హిందూ సంఘాలకు సంబంధించినటువంటి వాడు కానీ ఎవ్వరు కూడా బలి అవ్వలేదు. కారణం ఏంటంటే కనుక ఆ స్పీచ్ ఇచ్చేసి హ్యాపీగా ప్రశాంతంగా వాడి భార్య పిల్లలతో హ్యాపీగా ఇంట్లో అయితే ఉన్నాడు. కేవలం ఈ రాజా మన పాత బస్తీలో చూసుకున్నప్పటికి కూడా ఎవరైతే అసలు అసదుద్దీన్ ఓవైసీ గారి బ్రదర్ కూడా ఇటువంటి స్పీచ్ పనికిమాలినటువంటి ఇస్తూనే ఉంటాడు. రీసెంట్గా ముస్లిం సమాజ సమాజానికి చెందినటువంటి మరొక ఐదు మంది బిడ్డలు కూడా ఇదే విధంగా బలి అయితే అయ్యారు. ముందుగా లవ్ జిహాద్. మన భారతదేశంలో గన గంటకి ఒక పది బలాత్కారాలు జరుగుతూ ఉన్నాయి, అంటే అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయని తీసుకున్నట్లయితే ఎగ్జాంపుల్కి అందులో తొమ్మిది మంది బలాత్కారానికి గురవుతున్నటువంటి ఆడపిల్ల ఆడబిడ్డల్ని బలాత్కారం చేస్తున్నటువంటి వారు ఏ మతానికి చెందినటువంటి వారు మనకందరికీ తెలుసు కదా. ఎక్కడో పది మందిలో ఒక ముస్లిం యువకుడు కనపడతాని చూడండి మన హిందూ ఆడబిడ్డల్ని ఇలా చేస్తున్నారని చెప్పేసి అక్కడ వాడిపై ఉన్నటువంటి రివెంజ్ని అంతా తీర్చుకోవడం, దాని మూలంగా హిందూ సమాజాన్ని ఒక భ్రమలేకి నెట్టడం తప్ప మిగతా తొమ్మిది మందికి ఏమైనా న్యాయం జరుగుతుందా అంటే హత్యలు చేసినటువంటి వారికి బెయిల్ ఇచ్చి మరి బయటికి స్వాగతిస్తూ ఉన్నారు. కర్ణాటకలో రీసెంట్గా ఏకంగా రెండు వందల మంది ఆడపిల్లల్ని తమకు సాయం చేయమని చెప్పి వెళితే అక్కడ వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా వీడియోలు తీసి ఫోటోలు తీసి రాక్షసంగా అనుభవించారు. మళ్ళీ ఫ్లైట్ టికెట్ ఇప్పించి ఇప్పించి మరీ మన రాష్ట్ర దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వమే పక్క దేశాలకు పంపించింది కదా. ఇక్కడ బలే అవుతున్నది ఎవడు, నిందలు మోపుతున్నది ఎవరి మీద? ఇప్పటికైనా కానీ మన హిందూ సమాజం కాస్త మేలుకోవాలి. రీసెంట్గా మన రాయచోటిలో చూసుకున్నప్పటికి కూడా నా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నాది కూడా రాయచోటే కాబట్టి ఇంతవరకు హిందూ ముస్లిం అనేటటువంటి యాంగిల్ నేను ఇంతవరకు చూడలేదు. అంతేకాదు అయ్యప్ప మాల వేసినటువంటి ప్రతి భక్తుడి నోటి నుంచి వచ్చేది ఒకటే, స్వామి శరణం అయ్యప్ప శరణం. కానీ వెరైటీగా రాయచోటిలో జరిగినటువంటి ఈ గోలలో వీళ్ళే మరుస్తున్నారు జై శ్రీరామ్ అంటే. వీళ్ళేంటి, అయ్యప్ప భక్తులా లేకపోతే రామ భక్తులా? పోనీ పర్టికులర్గా వీళ్ళు చేసినటువంటిది ఏంటి, శుక్రవారం రోజున ఎలాగూ జుమ్మా నమాజ్ అనేది జరుగుతుంది కాబట్టి ఆ రోజునే ఎంచుకొని మరి మసీద్ దగ్గరికి వెళ్ళి జై శ్రీరామ్ అని అడవడం ఏంటి అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? పోనీ ఇలా జై శ్రీరామ్ అని అరుస్తున్నటువంటి వాళ్ళు నిజంగా అయ్యప్ప భక్తులా? వీటి గురించి కూడా పోలీసు వాళ్ళు కాస్త దర్యాప్తు అయితే చేయాలి. కారణం ఏంటంటే గన ఇలా ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రాలకి మతోన్మాదాన్ని తీసుకొని రావడం మూలంగా ఈరోజు కరెంటు బిల్లులు చూస్తూ ఉన్నా ఎంత హై లెవెల్లో పెరిగిపోతున్నా, అదేవిధంగా ఒక లీటర్ నూనె చూసుకున్నా కూడా దాదాపుగా నూట యాభై రూపాయలు. ఎక్కడ చూసినా కూడా మందు విచ్చలవిడిగా స్కూళ్ళ దగ్గర, అదేవిధంగా మసీదుల దగ్గర, అదే విధంగా చూసుకున్నట్లయితే గుడుల పక్కన విచ్చలవిడిగా మద్యాన్ని అమ్ముతూ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా డెవలప్ రేపటి మన పిల్లలకి కావాల్సింది ఇదేనా? రీసెంట్గా జరుగుతున్నటువంటి బలాత్కారం గురవుతున్నటువంటి ఆడపిల్లలకి ఏమైనా కానీ న్యాయం జరుగుతూ ఉందా? కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ముస్లిం సమాజం అదేవిధంగా హిందూ సమాజం ఇప్పటికైనా కళ్ళు తెరవండి. లేకపోతే గన ఈ హిందూ ముస్లిం అనేటువంటి యాంగిల్ వల్ల లాభం ఎవరికి జరుగుతుందంటే కనుక రాజకీయ నాయకులు తప్ప మీకైతే కాదు. Have a nice day and bye bye.